తెనాలి మండలం ఎరుకలపూడి గ్రామంలో వన మహోత్సవం కార్యక్రమాన్ని నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మంత్రి నాదెండ్ల మనోహర్ పాల్గొని గ్రామంలో మొక్కలు నాటారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున వన మహోత్సవాలు జరుపుకోవడం చాలా మనందరం కూడా మనస్ఫూర్తిగా పాల్గొనాల్సిన బాధ్యత ప్రతి పౌరుడికి ఉంటుంది. ఎందుకంటే పచ్చదనం పెంచడం అనేది కేవలం ఒక ప్రభుత్వానికో, ఒక పంచాయతీకో, ఒక వ్యవస్థకో పరిమితం అవుతుంది అనుకోవడం కరెక్ట్ కాదు. రాష్ట్ర వ్యాప్తంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి ఆలోచన మేరకు వన మహోత్సవాలు జరిపి పచ్చదనం అనేది మనం పెంచాలి, దానికోసం అందరం ప్రయత్నించాలి, అందులో భాగస్వాములు అవ్వాలనే ఆలోచన ప్రతి గ్రామంలోనూ ఒక మంచి వాతావరణం వచ్చేటట్టు ఇది ఒక చిన్న ప్రయత్నం. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు సుమారు 29% మనకి పచ్చదనం, ఫారెస్ట్ కవర్ అంటారు అది, ఆ విధంగా పెంచడం మనం చూస్తూ వచ్చాం. దాన్ని ఇంకా మనం పెంచాల్సిన అవసరం, బాధ్యత మనందరిపైన ఉంటుంది. మొన్న ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు సమీక్షించినప్పుడు ఖచ్చితంగా మనకి ఎక్కువ వర్షాలు పడాలి, మనకి ఎక్కడ కూడా కలుషితమైన వాతావరణం ఉండకూడదు, పచ్చదనం ఉండాలి. భవిష్యత్తులో ఒక చెట్టు వలన మనకి కేవలం నీడనే కాకుండా ఎన్నో అవసరాలు, మన ప్రాంతానికి సంబంధించిన ప్రధానమైన ముఖ్య చిన్న చిన్న కోరికలు ఏవైతే ఉంటాయో ప్రతి ఒక్కరిది, దాన్ని మనం గుర్తించే విధంగా చేసుకోవాల్సిన కార్యక్రమం మొక్కలు నాటే కార్యక్రమం. పూర్వీకులు మన చరిత్రలో మనందరం చూసాం ఏ విధంగా మన సంస్కృతిని నిలబెట్టడానికి కోసం వనభోజనాలు ఏర్పాటు చేసి సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా ఎక్కడ చక్కటి నీడ ఉందో, ఎక్కడి మంచి పరిశుభ్రమైన వాతావరణం ఉందో, ఎక్కడ పచ్చదనం ఉందో అక్కడ సంతోషకరంగా ఆహ్లాదకరంగా అందరం కూర్చుని మాట్లాడుకునే విధంగా మనందరం కూడా ఒక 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 అడుగు ముందుకేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఈ రోజున ఎరుకలపూడి గ్రామంలో చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ఇక్కడ ఉన్న అధికార యంత్రాంగానికి, సర్పంచ్ గారికి, రాజకీయ నాయకులందరికీ కూడా మనస్ఫూర్తిని అభినందిస్తున్నాను. రాబోయే రోజుల్లో తెనాలి మండలంలో ఒక యుద్ధ ప్రాతిపదికన సుమారు 10,000 మొక్కలు నాటే విధంగా ఒక కార్యక్రమం రూపొందిస్తున్నాం. అదేవిధంగా 2వ తారీఖున పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా కూడా తెనాలి పట్టణంలో ఇతర గ్రామాల్లో కూడా మొక్కలు నాటే కార్యక్రమం, అక్కడ ఉన్న పచ్చటి వాతావరణాన్ని ఇంకా మెరుగుపరిచే విధంగా అందరం కూడా కృషి చేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా మా పార్టీ నాయకులు, జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా కలిసికట్టుగా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మేము ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం. ఈరోజు ప్రత్యేకంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి ఆహ్వానించినందుకు నేను నిజంగా అదృష్టంగా భావిస్తున్నాను. చక్కటి మొక్కలు నాటాం, వేప మొక్కలు. అదేవిధంగా రాబోయే రోజుల్లో అన్ని రకాల మొక్కలు కూడా తీసుకొచ్చి మన ప్రాంతంలో పూర్తి స్థాయిలో మొక్కలు నాటే కార్యక్రమం తప్పకుండా తెనాలి నియోజకవర్గంలో ప్రభుత్వం ఆదేశాల మేరకు మనం చేయాల్సిన కార్యక్రమం ఒక ఎత్తు అయితే, సామాజిక బాధ్యతగా మనందరం కూడా దాంట్లో పాల్గొని విజయవంతం చేయాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉందని.